వేదిక అలంకరించిన పెద్దలు, సీనియర్ నాయకులు, వాళ్ళ కృషితో ఈ నాళ్ళు మన పార్టీని అండగా నిలిచి ఇన్ని దినాలు నడిపిన సీనియర్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ నుండి వివిధ పార్లమెంట్ అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుండి వచ్చిన కార్యకర్తలకు అందరికీ నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటాను. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఏ గవర్నమెంట్ సూపర్ సిక్స్ అనే రకరకాల స్కీమ్స్ పెట్టి ఎంత ఫెయిల్యూర్ అయింది, అదంతా మన సీనియర్ నాయకులు అందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, ఏ రకంగా వాళ్ళు రెడ్ బుక్ రాజకీయం తీసుకుని వచ్చేసి రెడ్ బుక్ ను ముందు పెట్టుకుని రెడ్ బుక్ ప్రకారం ఏ రకంగా వాళ్ళు ఇది నడిపినారో అదే విధంగా మేము వచ్చింది గుడ్ బుక్ గుడ్ బుక్ అనేది మెయింటైన్ చేస్తాం. ఆ గుడ్ బుక్ మెయింటైన్ చేసి మేమేం చేస్తామంటే దాంట్లో మా పార్టీ కోసం కష్టపడి కార్యకర్తలను గుర్తించుకుంటాం. దానికి అన్నిటికీ మేము నోట్ చేసుకుంటాం. ఆ బుక్ లో మేము గుడ్ బుక్ లో మీ అందరూ ఎవరెవరు కష్టపడినారో తిరిగి మనం ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ ఖచ్చితంగా మనం రూలింగ్ లో వస్తాము. ఆ రోజు ఆ రెడ్ బుక్ లో ఆ గుడ్ బుక్ లో మేము చూస్తాం ఏ ఏ కార్యకర్త మన కోసం కష్టపడినాడు, మన కోసం బాధపడినాడు, వాళ్ళకు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జరుగుతాం, ఖచ్చితంగా మేము వాళ్ళకు పెద్దపీట వేస్తాము. అదేవిధంగా ఈ గుడ్ బుక్ లో ఇంకో అంశం కూడా ఉంటుంది. ఏముంటుందంటే ఈ పరిస్థితుల్లో ఇట్లా ప్రెషర్స్ లో కూడా మన కోసం న్యాయం కోసం నిలబడి ఉండే, న్యాయం కోసం ఏ అధికారులు నిలబడినారో, న్యాయం మాట్లాడతారో, న్యాయం పక్క మాట్లాడతారో వాళ్ళ పేర్లు కూడా మేము గుర్తు పెట్టుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళకు కూడా అధికారంలో వచ్చిన తర్వాత తగ్గ ప్రాతినిధ్యం ఇస్తాం. అదేవిధంగా గుడ్ బుక్ లో ఇంకోటి పెట్టుకుంటాం మేము.